Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో goru chikkudu curry టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ curry రైస్లేకి చపాతీలేకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ goru chikkudu తీసుకొని క్లీన్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరి యాడ్ చేసుకుంటున్నాను. అలానే చెక్క, లవంగాలు, యాలకి యాడ్ చేస్తున్నాను. అలానే వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. అలానే అల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది అంతా లైట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న వన్ టమోటో యాడ్ చేస్తున్నాను. టమోటో వేసుకొని బాగా గ్రైండ్ చేసి స్మూత్గా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వన్ టమోటో యాడ్ చేస్తున్నాను. టమోటో బాగా ఫ్రై అయ్యి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మసాలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. అలానే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలానే టేస్ట్కి తగినంత కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న goru chikkudu యాడ్ చేసుకుంటున్నాను. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు చింతపండు నేను ముందే నానబెట్టుకున్నాను. ఈ చింతపండు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతా వన్ టైం బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము. మూత ఓపెన్ చేసి చూస్తే టేస్టీ టేస్టీ goru chikkudu curry ready అయిపోయింది. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూడండి, టేస్టీ టేస్టీ goru chikkudu curry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.